ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే తెలంగాణలో ఫస్ట్ నోటిఫికేషన్ జారీ అవుతుందండి. సో ఆర్థిక శాఖ కూడా గతంలోనే ఎప్పుడో దీనికి సంబంధించినటువంటి క్లియరెన్స్ కూడా ఉన్నది. అదేవిధంగా బడ్జెట్ కూడా ఆమోదించడం జరిగింది. అయినా సరే అప్పటి నుంచి మరి దాదాపు కూడా వన్ ఇయర్ అయినా సరే మరి ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మాత్రం తెలంగాణలో మరి వారంలోనే ఈ యొక్క నోటిఫికేషన్ భర్తీ చేయాలనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చెప్పడం జరిగింది. చూడొచ్చు సార్, అటవీ శాఖలో ఉద్యోగాలు భర్తీ చేపట్టాలి. సో రేవంత్ అటవీ శాఖల్లో ప్రమోషన్లతో పాటు ఉద్యోగాలు భర్తీ చేపట్టాలనేసి ఎఫ్బిఓ ఏదైతే ఏదో పోస్ట్ ఉన్నదో, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి పోస్ట్ ఏదైతే ఉన్నాయో దాదాపుగా పదిహేను వందలకు సంబంధించినటువంటి పోస్టులకు ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదించింది. దానికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా కేటాయించారండి. అయితే అప్పటి నుంచి దాదాపుగా వన్ ఇయర్ నుంచి దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ మాత్రం కాలేదు. అయితే ఈ వారంలోనే దీనికి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఒక చిన్న సమాచారం అండి. అయితే ఇంకో విషయం ఏంటిదంటే మరి అటవీ శాఖలతో ఉన్నటువంటి ఇంకా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అయినా సరే, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అయినా సరే అవి జాబ్ క్యాలెండర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మాత్రము జాబ్ క్యాలెండర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ దాదాపుగా పదిహేను వందల పోస్టులతో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి పోస్టులను కూడా ఆమోదం లభించడం జరిగింది. అయితే ఇప్పుడు చూడొచ్చు సార్, మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఏదైతే మంత్రి సురేఖతో కలిసి ఆయన ఎకో టూరిజం అభివృద్ధిపై సమీక్ష నిర్వ నిర్వహించారు. అమ్రాబాద్ కవల్ టైగర్ ఫారెస్ట్లకు సందర్శించాలను పెంచాలి, నైట్ సఫారీల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలనేసి, అటవీ రెవెన్యూ శాఖల మధ్య భూ వివాదాలు పరిష్కారం చేయాలనేసి మరి ఇక్కడ చెప్పడం జరిగింది. త్వరలోనే మనకు మరి త్వరలో అంటే కూడా మరి వారంలోనే ఎఫ్బిఓ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ను భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి గాంధీ భవన్ ముట్టడిల కార్యక్రమంగా ఏదైతే గవర్నమెంట్ దిగొచ్చింది మరి సానుకూలంగా వ్యవహరిస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అయితే ఇక నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇంకో అప్డేట్ ఏంటిదంటే తెలంగాణలో ఇంకో రెండు పోస్టులు ఉన్నాయండి. ఒకటి మనకు ఎఫ్బిఓ సంబంధించితో పాటు ఇంకో రెండు పోస్టులు ఏంటిదంటే జీపీఓ నోటిఫికేషన్తో పాటు ఇంకా మనకు ఆర్టీసీ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఒకటి, డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా మరి ఇవి అతి తొందరలోనే దాదాపు కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే మరి ఎలక్షన్ కంటే ముందే ఇవ్వాలనేసి ప్రభుత్వం కూడా నిర్ణయించుకున్నటువంటి ఒక చిన్న సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఎన్నికల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా అట్లా వెళ్తే మరి భారీ భారీ ఎత్తున ఓడిపోవాల్సింది కా వస్తుంది. కాబట్టి నిరుద్యోగులను సంతృప్తి చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క నోటిఫికేషన్పై ఒక ఆలోచనలో ఉన్నదనేసి తెలు తెలుస్తుంది అనమాట. ప్రజెంట్లో తెలంగాణలో ఫస్ట్ వచ్చేటటువంటి ఈ జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఏంటిది అంటే ఎఫ్బిఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఖచ్చితంగా అయితే ఈ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్రతి ఏదైతే డిస్టిక్లలో డిస్టిక్ వైజ్ సంబంధించినటువంటి పోస్టులు ఉండడం జరుగుతుందండి ఇది. అయితే గతంలో మనము ఆల్రెడీ ఎఫ్బిఓ సంబంధించినటువంటి వీడియో కూడా చేసినాము. దానికి సంబంధించినటువంటి ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉన్నది, చూడండి. క్లియర్ కట్గా మరి ఏ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ ఏ డిస్టిక్ సంబంధించినటువంటి ఎన్ని మొత్తం కూడా నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. నెక్స్ట్ జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ కనుక పూర్తి విశేషాలు తీసుకున్నట్లయితే దాదాపు కూడా ఐదు వేల తొమ్మిది వందల యాభై పోస్టులతో కాను ఖాళీగా ఉండడం జరిగింది. ఈ ఖాళీలను భర్తీ చేయాలనేసి ప్రభుత్వం సానుకూలంగా ప్రయత్నిస్తుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో సానుకూలంగా ఉన్నది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. తెలంగాణలో మరొకసారి ఈ యొక్క జీపీఓ నోటిఫికేషన్లను భర్తీ చేయాలనేసి సూచిస్తున్నారు. మరి గతంలో ఉన్నటువంటి పాత విఆర్ఓ విఆర్ఎల్ను మరి వాళ్ళని రద్దు చేసి కొత్తగా మరి జీపీఓ అనే ఒక కొత్త గ్రామ పరిపాలనా అధికారులను సృష్టించడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్ వీలైనంత త్వరగా మరి ఎన్నికల ముందే అయ్యే ప్ర అయ్యే సూచనలు అయితే కనబడుతున్నాయండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.